Hare Hare.
రేణిగుంట Panchayat కార్యాలయ ఆవరణంలో ISKCON ఆధ్వర్యంలో శనివారం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగాయి.
Hare Krishna.
తెల్లవారుజామునే ప్రత్యేక పూజలు, అభిషేకాలు, మంగళహారతులతో వేడుకలు ప్రారంభమయ్యాయి. హరే రామ హరే కృష్ణ నినాదాలతో వేదిక మారుమోగింది. చిన్నారుల నుంచి పెద్దల వరకు భక్తులు కృష్ణ భక్తి గీతాలను ఆలపిస్తూ ఆనందోత్సాహాలతో పాల్గొ ఇస్కాన్ ప్రతినిధులు జన్మాష్టమి ప్రాముఖ్యతను వివరించి, భక్తి మార్గం ద్వారా మన జీవితం సాఫల్యం పొందుతుందని, భగవంతుని నామస్మరణ మాత్రమే మానవ జీవితానికి నిజమైన సంపదని సూచించారు. వేదిక అంతా భక్తి వాతావరణంతో నిండిపోగా రేణిగుంట పట్టణం ఆధ్యాత్మిక క్షేత్రంలా మారింది.
Krishna Krishna.
ఈ రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఇస్కాన్ రేణిగుంట వారిచే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు మన పంచాయతీ ఆఫీస్ వద్ద చాలా ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ రోజు కార్యక్రమాలు ఉదయం ఐదు గంటలకు మంగళహారతి, ఎనిమిది గంటలకు దర్శనాహారతి, పన్నెండు గంటలకు మహాశంఖాభిషేకం జరగబడింది. ఇక్కడికి ఎంతో మంది భక్తులు వారి కుటుంబాలతో కలిసి వచ్చి శ్రీకృష్ణుని యొక్క దర్శనం చేసుకుని వారి కృపకు ప్రార్థులయ్యారు. ఇక్కడ శ్రీల ప్రభుపాదుల వారిచే రచించబడిన పుస్తకాలను వితరణ చేయడానికి బుక్ స్టాల్స్ ఏర్పాటు చేయబడ్డాయి. అలాగే పిల్లలకు ప్రత్యేక ఆకర్షణగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. వచ్చిన భక్తుల కోసం వారికి తీర్థ ప్రసాదాలను ఇవ్వ- ఇవ్వడం జరుగుతుంది. మీకు మీ కుటుంబ సభ- సభ్యులకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మీకు మీ మీద ఆ భగవంతుని కరుణ ఎల్లప్పుడూ ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. హరే కృష్ణ.